హై టు ఆల్ అండి. I'm Renuka. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ కోసం మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోబోతున్నారట, ఇది నిజమేనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ ఏమో పూల్ కార్డ్ వచ్చింది. అంటే మీ వ్యక్తి థర్డ్ పార్టీ పట్ల చాలా ఆకర్షితులయ్యి అయితే ఉన్నారండి. అంటే విపరీతమైన ప్రేమతోటి ఆ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే థర్డ్ పార్టీయే ప్రపంచం అనుకునే విధంగా మీ పర్సన్ అయితే ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ లేనిది నేను లేను అనే విధంగా కూడా ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన అయితే ఉంది. దానివల్ల ఆ పర్సన్ థర్డ్ పార్టీకి అయితే చాలా అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. తనకిప్పుడు థర్డ్ పార్టీయే ప్రపంచంగా కనబడుతూ ఉంది. అంటే నువ్వే నా లోకం, నువ్వే నా సర్వస్వం అనే విధంగా మీ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. తన యొక్క అందానికి, తన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్కి అంటే తను ఫిదా అయిపోతూ ఉన్నారు. దానివల్ల ఈ పర్సన్ మీకు ద్రోహం చేయాలనే అనే ఆలోచనతోటి కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, చాలా యాటిట్యూడ్ అయితే పొగరైతే ఉంటుందండి. ఒక విధమైన అగ్రెసివ్నెస్ కూడా ఉంటుంది. మిమ్మల్ని చూడగానే మీ వ్యక్తి ఎప్పుడు కోప్పడ్డం, నువ్వు ఉంటే ఉండు, లేదంటే వెళ్ళిపో, నా లైఫ్ నాది, నీ వల్లనే నాకు ఇలా జరిగింది, నెగిటివ్ జరిగింది, అలా జరిగింది, లేకపోతే నా ఫ్యూచర్ ఇంకొకలా ఉండేది, బ్రైట్గా ఉండేది, నాకు వచ్చే అంటే ఫ్యూచర్ ఆఫర్స్, తన యొక్క సెటిల్మెంట్కి ఆఫర్స్కి అడ్డుగా కూడా మీరే ఉన్నారు అనే విధంగా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే టార్చర్ చేస్తూ ఉంటారండి. హెర్మెట్ ఎనర్జీ వచ్చింది. ఎప్పుడు లేని బాధ అనేది క్రియేట్ చేస్తూ తను బాధపడుతూ మీకు పెయిన్ అనేది ఈ పర్సన్ అయితే ఇస్తారు. ఇస్తూ మిమ్మల్ని వదిలించుకోవాలి అనే థాట్ తోటి ఎప్పుడు నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే కలగజేస్తూ ఉంటారు. తన హెల్త్ కూడా బాగాలేదండి. ఏంటంటే తను చూడ్డానికి ఏమో షో ఆఫ్ చేస్తారు, బట్ తన అన్నీ కూడా తన దగ్గర సఫిషియెంట్గా అయితే లేవు. బట్ అంటే ఎక్స్పోజింగ్కి మాత్రం ఏమాత్రం తగ్గరనమాట. అలాంటి వ్యక్తి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఇంకా కొంచెం డైలమా అనేది సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీకు ద్రోహం చేయడానికి, థర్డ్ పార్టీ కమిట్మెంట్ ఇవ్వడానికి మీతోటి బాగానే ఉన్నట్టుగా తనైతే ప్రజెంట్ అయితే నటిస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ స్పోర్ట్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు తనకి మీరు కూడా అలాగే కనబడుతూ ఉన్నారు. మీ వ్యక్తికి కూడా చాలా పొగరు, ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు, గర్వం చూపిస్తూ ఉన్నారని మీ పర్సన్ మిమ్మల్ని కూడా అంటూ ఉన్నారు. మీ పట్ల కూడా ఆ వ్యక్తి మీ లైఫ్లో ఏం జరుగుతుందని అయితే తెలుసుకుంటూ ఉన్నారండి. ఇది లవర్స్కి రెజనేట్ అవుతుంది, వైఫ్ అండ్ హస్బెండ్కి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే తన యొక్క సిచ్యువేషన్స్ థర్డ్ పార్టీ తోటి ఉన్నవైనా, లేదంటే మీ లైఫ్లో జరిగే ప్రతి సిచ్యువేషన్ ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని కూడా తను బ్యాలెన్స్ అనేది చేయాలని అయితే ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. లేదంటే తనకి నెగిటివ్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేసి ఈ పర్సన్ యొక్క ఆలోచనలు. అంటే మిమ్మల్ని ఎలాగైనా బ్యాలెన్స్గా నటిస్తూ మిమ్మల్ని వదిలించుకోవడానికి ఒక పథకం అనేది వేసి తను థర్డ్ పార్టీ తోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని అంటే మీరు ఇప్పుడు తనకి ఈగో యాటిట్యూడ్ చూపెట్టే పర్సన్ లాగా తనకు అనుకూలంగా లేకుండా తను ఎలాంటి ఎనర్జీలో ఉంటారు. ఇక్కడ కింగ్ వచ్చింది, క్వీన్ వచ్చింది. మీరు కూడా అలాంటి ఎనర్జీనే చూపిస్తూ ఉన్నారు. అంటే తన యొక్క అడుగులకు మడుగులు అనేది మీరు ఒత్తడం లేదు. అది మీ పర్సన్కి ఇబ్బందిగా అనిపిస్తుంది. మీ లైఫ్లో ఉంటే కొట్లాటలు, గొడవలు, అంటే మీ ఎనర్జీస్ని తట్టుకోవడం, మిమ్మల్ని ఫేస్ చేయడం తన వల్ల కావడం లేదు. అంటే మీరు హై ఎనర్జీ పర్సన్ లాగా తనకు కనిపిస్తూ ఉన్నారు. ఎప్పుడు తన కోరుకున్న లైఫ్ మీరు ఇవ్వలేకపోతూ ఉన్నారు. దానివల్ల ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీతోటే తన లైఫ్ అనేది కంటిన్యూ చేయాలని ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. 100% ఇట్లాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ పట్ల కూడా విపరీతమైన ఫిజికల్ అట్రాక్షన్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాము. వ్యూవర్స్కి ఇచ్చే ఏంజల్ మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని అయితే వచ్చిందండి. మీ యొక్క ప్రతి సిచ్యువేషన్ కూడా మీరు బ్యాలెన్స్ అయితే చేసుకోండి. Not the right time, present నడిచే టైం మీకు అయితే కరెక్ట్ కాదు. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ వస్తుంది బట్ మీరు దాన్ని గమనించడం లేదు. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన ప్రతి ఒక్కరిని కూడా మీకు క్షమించి వదిలేయండి. ఇన్ the near future, మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి అని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. వెయిట్, కొంతకాలం అయితే వేచి ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. మీకు ఈ టైం.